Dear friends, today if you check the Jesus Calls website or the app or the calendar,
ప్రియ స్నేహితులారా, నేటి దినమున యేసు పిలుచున్నాడు వెబ్సైట్ కానీ, క్యాలెండర్ కానీ, యాప్ కానీ చూసినట్లయితే
you can find the promise verse that God has given us today.
దేవుడు ఈ రోజున మనకు అనుగ్రహించిన వాగ్దాన వచనాన్ని అక్కడ మనం కనుగొనగలము.
It's taken from Jeremiah 17:8.
యిర్మీయా 17:8 నుంచి మనము స్వీకరించి ఉన్నాము.
It says, "For he will be like a tree planted by the waters."
వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును.
That's how we are going to be.
మనము ఆ రీతిగా ఉండబోతూ ఉన్నాము.
A strong person planted on the Lord.
ప్రభువులో నాటబడిన బలీయమైన వ్యక్తిగా ఉండబోతున్నాము.
He will be a cornerstone.
ఆయన మనకు మూలరాయిగా ఉంటారు.
He will be our rock.
ఆయన మన రాతి బండగా ఉంటారు.
He will be our sure foundation.
ఆయనే మనకు నిశ్చయమైన స్థిరమైన పునాదిగా ఉంటారు.
And we will never fall.
తద్వారా మనము ఎప్పటికీ కూడా పడిపోము.
If we look at this verse on what happens to such a tree,
ఈ వచనాన్ని చూచినప్పుడు ఇటువంటి చెట్టుకు ఏం జరుగుతుందని మనం చూచినట్లయితే,
that tree is planted by the waters and it will be so fertile.
ఆ చెట్టు జలముల చెంత ఫలభరితంగా ఉంటుంది.
It will be so nourished
అది ఎంతగానో పోషించబడుతుంది, ఎంత బలంగానో ఉంటుంది.
and strong. It spreads out its roots by the river.
అది నది ప్రక్కన తన వేర్లు పారినట్టుగా ఉంటుంది.
So the roots also will be deep and firm.
తద్వారా వేర్లు కూడా లోతుగా స్థిరముగా ఉంచబడతాయి.
God will make us take root in Him,
దేవుడు మనలను ఆయనలో వేరుపారునట్లుగా చేస్తారు.
in His right teaching,
ఆయన యొక్క సరైన ఉపదేశములో, దేవుని యొక్క మార్గములలో.
in the ways of God, so that our foundation will be correct.
కనుక మన పునాది సరిగా ఉంటోంది.
Many people are taught to go in a crooked path,
అనేక మంది వంకర మార్గంలో నడిపించబడ్డానికి బోధించబడుతున్నారు.
but we will do right before the Lord.
కానీ మనం దేవుని ఎదుట సరైనదే చేయుదము.
And if you look, this tree, it does not fear the heat when it comes.
ఈ చెట్టు వేడిమి వచ్చినప్పుడు ఏమాత్రమును కూడా భయపడదు.
It's not afraid of the heat.
వేడి లేక వెట్టక అది భయపడదు.
It's not afraid of the time of famine,
కరువు సమయమునకును అది భయపడదు.
but it always remains strong.
కానీ అది ఎల్లప్పుడూ బలంగా నిలిచి ఉంటుంది.
You will not be afraid of the challenges before you,
మీరు మీ ఎదుటిగా ఉన్న సవాళ్ళకే మాత్రమును భయపడరు.
the terrifying people before you,
భయపెట్టే వ్యక్తులు మీ ఎదురుగా ఉండి ఉన్నప్పటికీ,
terrifying situations before you.
భయపెట్టే పరిస్థితులు మీ ఎదురుగా ఉండి ఉన్నప్పటికీ,
But you will be firmly planted in the peace of God.
కానీ స్థిరంగా మీరు దేవుని శాంతిలో నాటబడిన వారిగా ఉంటారు.
And this verse says, its leaves will be green and moist.
ఈ వచనం చెప్తుంది, ఈ చెట్టు యొక్క ఆకులు తేమను కలిగి పచ్చగా ఉంటాయి.
You will always have a great image.
మీరెల్లప్పుడూ గొప్ప స్వారూప్యాన్ని కలిగి ఉంటారు.
You will always have great name in society.
మీరెల్లప్పుడూ సమాజంలో గొప్ప పేరును కలిగి ఉంటారు.
Standard name.
స్థాయిగల స్థిరమైన పేరు.
Always green, always moist.
ఎల్లవేళలా పచ్చగా తేమను కలిగి ఉండెదరు.
Never becoming dry.
ఎప్పుడునూ కూడా ఎండిపోరు.
And it will not be anxious and concerned in a year of drought.
కరువు సంవత్సరమున చింత నొందదు, కాపు మానదు.
You'll be always enriched by the blessing of God.
మీరు ఎల్లవెళలా దైవాశీర్వాదము చేత పోషించబడెదరు.
It will never stop bearing fruit.
అది ఎప్పుడూ ఫలములు ఫలించటను ఆపుచేయదు.
God will make you always be fruitful in your season,
దేవుడు ఎల్లప్పుడూ మీ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంచెదరు.
revealing what to do and giving you the power to do it.
ఏమి చేయాలో బయలుపరిచి దానిని చేయడానికి శక్తిని అనుగ్రహించెదరు.
We become such a tree planted in the rivers of God
మనము దేవుని నది వెంట నాటబడిన అటువంటి చెట్టు వలె ఉండెదము.
when we read the Word of God every day.
మనము ప్రతిరోజు వాక్యమును పఠించి ఉన్నప్పుడు
Receive His Word and His promise every day.
ప్రతిరోజు ఆయన వాక్యమును, వాగ్దానమును స్వీకరించండి.
Receive His revelation.
ఆయన ప్రత్యక్షతను స్వీకరించండి.
That will make us firm that day in the blessing of God,
అది ఆ రోజున దైవాశీర్వాదంలో మనల్ని స్థిరపరుస్తుంది.
making our foundation correct.
మన యొక్క పునాదిని సరిగా ఉంచుతోంది.
We will never shake.
మనం ఎప్పటికీ కంపింప చేయబడము.
Shall we praise God for His giving us this blessing?
ఆయన ఈ ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహిస్తున్నందుకే మనం ఆయనకి స్తుతులు చెల్లిద్దామా?
Thank you for making us such a strong tree, Lord,
మమ్మల్ని అటువంటి బలమైన చెట్టుగా చేసినందుకే వందనములు ప్రభువా.
having the right foundation in you.
సరైన పునాదిని మీలో కలిగి ఉండులాగున,
Every day having a foundation in your word.
ప్రతిరోజు మీ వాక్యములో పునాదిని కలిగి ఉండులాగున
Help us take in this word.
ఈ వాక్యాన్ని లోనికి తీసుకునే సహాయము చేయండి.
Give us a passion and a hunger to listen to your voice, Lord,
మీ స్వరాన్ని వినడానికి తగిన ప్రగాఢమైన వాంఛను, ఆకలిని మాకు అనుగ్రహించండి.
to read your Bible
మీ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని పఠించుటకు, మీ వాగ్దానములు స్వీకరించుటకు
and receive your promise. Lord, give them a great name in society as they follow your word.
ప్రభువా, వారు మీ వాక్కును అనుసరిస్తుండగా సమాజంలో గొప్ప పేరును వారికి అనుగ్రహించండి.
Lord, bless them and make them fruitful,
ప్రభువా, వారిని ఆశీర్వదించి వారిని ఫలభరితముగా చేయండి.
never being afraid of any bad situation,
ఎటువంటి చెడ్డ పరిస్థితుల్లో కూడా భయపడకుండా ఉండులాగున,
being always peaceful in you and multiplying.
ఎల్లవెళలా నీలో శాంతిని కలిగి ఉండే గుణకార రీతిలో వర్ధిల్లులాగున ఈ వాగ్దానాన్ని మేము స్వీకరిస్తున్నాము యేసు నామములో.
We receive this promise in Jesus' name. Amen.
ఆమేన్.